తిరుమల క్షేత్రంలో జరిగిన లడ్డూ అపవిత్రంపై ఆళ్లగడ్డ మండలంలోని పడకండ్ల గ్రామంలో వెలిసిన శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో జనసేన నాయకులు నిరసన కార్యక్రమాలు నిర్వహించారు. రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చేపట్టిన ప్రాయశ్చిత్త దీక్షకు మద్దతుగా ఆళ్లగడ్డ జనసేన పార్టీ సమన్వయకర్త మైలేరి మల్లయ్య ఆధ్వర్యంలో దీక్షా కార్యక్రమంలో పాల్గొన్నారు. అంతకు ముందుగా శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి జనసేన నాయకులు పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా మైలేరి మల్లయ్య మీడియాతో మాట్లాడుతూ వైసీపీ నాయకులు రాజకీయం చేసుకోవాలని, సనాతన ధర్మం జోలికి వస్తే మాత్రం ఊరుకునేది లేదని హెచ్చరించారు. ఈ సమావేశంలో ప్రముఖ న్యాయవాదులు మురళీధర్, బోరెడ్డి లక్ష్మారెడ్డి, జనసేన నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పవన్ కళ్యాణ్ గారు ఎంతో మందికి ప్రాంతాల, కులాలకు, మతాలకు అతీతంగా ముఖ్యంగా మసీదులకు ఇమాములు కూడా పవన్ కళ్యాణ్ గారు ఎలక్షన్ల ముందు కానీ ఎప్పటికీ సాయం చేస్తూనే ఉన్నారు, ఆర్థిక సాయం. చర్చిలు కూడా ఆయన దగ్గరికి వెళ్ళిన సమయం. అలాగే పవన్ కళ్యాణ్ గారు పుట్టినటువంటి హిందూ మతాన్ని ప్రేమించొచ్చు కాక ఇతర కులాలను ఏ రోజు కూడా ఒక ముస్లిం సోదరులు కానీ క్రిస్టియన్ సోదరులు కానీ ఆయన ప్రేమిస్తూనే ఉంటారని నేను మీడియా పరంగా అందరికి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.